పెన్షన్ డబ్బుల కోసం తనను కొడుకు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. ప్రతి నెల పెన్షన్ డబ్బులు రాగానే తనకి ఇవ్వాలని తాగొచ్చి గొడవ చేస్తున్నాడని, తన కొడుకు తనని ఇబ్బంది పెట్టకుండా కాపాడాలని పోలీసులను కోరుకుంటుంది ఆ వృద్ధురాలు. హుజరాబాద్ మండలం పెదపాపయ్యపల్లి గ్రామానికి చెందిన ఈ వృద్ధురాలి పేరు హస్మత్ పి. భర్త ప్రభుత్వ ఉద్యోగం పనిచేసి మృతి చెందాడు. ఈమెకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు మృతి చెందగా కూతుర్ల వద్ద ఉంటుంది అస్మత్ బి. అయితే తనకు వచ్చే పెన్షన్ డబ్బులు చిన్న కొడుకు అజిత్ ఖాన్ తనకివ్వాలని ఇబ్బంది పెడుతున్నాడని, తనను తన కొడుకు వేధింపుల నుంచి కాపాడాలని కోరుతుంది.
చిన్నను కోసం పోసుకుంటాడు, తాగి తిని మమ్మల్ని కోసం నన్ను. పేరు అజ్మత్ బి. ఇద్దరు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఓ కొడుకు చనిపోయిండు, ఇప్పుడు కొడుకున్నాడు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నాకు అవస్థ బాగున్నది వానితోటి, నాకు కష్టం బాగుండేది బాబు. నాకు బతకనితలేడు, నన్ను తెల్లని దాకా తాగేస్తాడు, నన్ను వారి కోసం పోసుకుంటాడు. నాకు ఆపరేషన్ అయింది, నాకు ఇట్లా కోసం పోసుకున్నాను. నాకు పెంచి నా పెంచి నాకు అని నన్ను చంపక తింటాడు. నేను ఏం మందులు తెచ్చుకోవాలి? ఇరవై ఐదు వేలు దొరుకుతాయి. ఆ ఇరవై ఐదు నువ్వు ఐదు వేలు ఇస్తా, పదివేలు ఇస్తాడు, పదిహేను వేలు తీసుకుపోతాడు. నాకు మందులు అంటలేడు, మాకంటలేడు. నాకు అవస్థ అంటే నౌకరు చేసేది మా భర్త. నాకు ఇరవై ఐదు వేలు వస్తాయి. తాగుడు నేను చేస్తా, నేను బిడ్డల దగ్గర పోవద్దు, బిడ్డలు వద్దు, నన్ను నేను చేసి పెడతానని నన్ను అరగోస పోసుకుంటాడు. వంట చేసు లేదు, పెట్టు లేదు, కూరగాయలు లేడు, ఏమంటలేడు. నన్ను తాగి వచ్చి ఒకటి లొల్లి రాత్రి తెల్లదాకా ఇదే చేసే పనికి వచ్చిన చిట్టనే వానికే అడిగితానని చిన్న సారు. ఏం శిష్ట చేస్తారు చెయ్యరు ఇక మీరే. నన్ను చంపుతా, కొడతా పొడతా అంటాడు. ఈ రోగం మనిషిని నన్ను భయం కాదు, ఇంకా రోగం ఎక్కువ అవుతుంది. తిండి లేకపోతే నేనేం బతుకుతా? ఆపరేషన్ చేయించుకొని పది రోజులు ఆపరేషన్ చేయించుకొని తీసుకొచ్చిండు. నీ బిడ్డలద్దే, నీ బిడ్డల దగ్గర పోవద్దే, బిడ్డలే చూసుకుంటారు నాకు. నీ బిడ్డ లేకపోతే, పెద్ద బిడ్డ లేకపోతే చచ్చిపోదు నేను. నా దవాఖానాలో నా బిడ్డతోటే ఉన్నా నేను. అదే తీసుకొచ్చింది చేపించుకొని లేడు. నాకు అవస్థ బాగున్నది సారు. ఇప్పుడు మందులు మళ్ళీ పోవాలి దవాఖానకు పోతే మళ్ళీ ఎన్ని మందులు రాస్తుర్రు. ఈ నెల అమ్మకి అవుతాయి అద్దరా, నువ్వు అమ్మకి ఇరా మందులు తెచ్చుకుంటేది, అది ఏదో నువ్వు తెచ్చుకుంటేది, ఓ సిటీ పెట్టుకుంటేది, సిటీ కట్టుకుంటేది రా అని అన్నా కానీ ఇంటలేడు.
అనిపించాలని వచ్చిన వీడికి. ఇక వీడికి అత్తే కొంచెం భయం ఉంటది కదా. అన్ను అక్కడ నన్ను బతకనిస్తలేడు సారు. తాగా చూడు, బూతు బూతు తిడతాంటే నేనేం బతుకుతా రోగం మనిషిని. మళ్ళీ రోగం ఎక్కువైతే నేను సత్తానా బతుకుతాను.